హెల్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ టుడే అవర్ టాపిక్ ఈజ్ హెల్పింగ్ వెబ్స్ ఈరోజు మనం హెల్పింగ్ వర్బ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం హెల్పింగ్ వర్బ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇన్ ఇంగ్లీష్ గ్రాము మనకి హెల్పింగ్ వర్బ్స్ గురించి కంప్లీట్ అవగాహన ఉంటే మనం ఎలా ఇంగ్లీష్ మాట్లాడాలి అనేది సులభంగా మనకి అర్థమవుతుంది అలానే మనం సులభంగా మాట్లాడగలుగుతాం కూడా సో ఈరోజు మనం కొన్ని హెల్పింగ్ వెబ్స్ గురించి మాట్లాడుకుందాం అట్లానే హెల్పింగ్ వెబ్స్ ఎప్పుడెప్పుడు ఎలా యూజ్ చేయాలి ఎక్కడ యూజ్ చేయాలి ఏ తో యూజ్ చేయాలి అనేది ఒకసారి మనం క్లియర్గా మాట్లాడుకుందాం స్టార్ట్ అవర్ క్లాస్ సో హెల్పింగ్ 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 యూ అలాంగ్ విత్ మైండ్ బర్డ్ అంటే చేసేదాన్ని మనం వబ్ అని అంటాం సో ఒక సెంటెన్స్ లో మైండ్ ఉంటుంది అలాగే హెల్పింగ్ బ ఉంటుంది కొన్నిసార్లు హెల్పింగ్ గబ్బ మెయిన్ బు గా యాక్ట్ చేస్తారు कोई सारू मेन वर्ब की हेल्प दट इज कॉल्ड हेल्पिंग वर्ब सो व्हाट आर द हेल्पिंग वर्ब्स सो दीज आर द हेल्पिंग वर्ब्स एम इज आर वाज वर वी बीइंग बी सो दीज आर ऑल हेल्पिंग वर्ब्स सो मन की हेल्पिंग वर्ब्स ఎప్పుడెప్పుడు యూజ్ చేస్తాం అసలు హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏమిటి నవ్ వి టాక్ అబౌట్ బి ఫార్మ్స్ బి ఫార్మ్స్ ఈ బి ఫార్మ్స్ మనం ప్రెజెంట్ టెన్స్ లో యూజ్ చేస్తాం పాస్ట్ టెన్స్ లో యూజ్ చేస్తాం వాటి యొక్క మీనింగ్స్ యామ్ యామ్ అంటే యామ్ ఉన్నాను ఐమ్ స్టడింగ్ నేను చదువుతూ ఉన్నాను ఈజ్ ఉన్నాడు హీఈ స్టడీ సింగింగ్ ఆర్ ఉన్నారు దే ఆర్ ప్లేయింగ్ ఉన్నాడు ఉన్నారు గతంలో పాస్ట్ టెన్స్ లో మనం ప్రెజెంట్ టెన్స్ లో యూజ్ చేస్తాం వజ్ వర్ పాస్ట్ టెన్స్ లో యూజ్ చేస్తాం సో ఈ హెల్పింగ్ వర్బ్స్ ఏ సబ్జెక్ట్స్ తో ఎలా యూజ్ చేస్తాం అనేది ఒకసారి చూద్దాం ఇక్కడ ఒకసారి అబ్జెక్ట్ చేయండి యామ్ అంటే దిస్ ఇస్ కాల్డ్ సబ్జెక్ట్ ఐ ఓకే యు అంటే సబ్జెక్ట్ ఆర్ సి ఇట్ వి ఆర్ అంటే ఇక్కడ సబ్జెక్ట్ singulars what are the singulars first person singular first person singular what the first person singular i is the first person singular then second person or third person Singular third person singulars he, she, it. Third person singulars. First person singular I. We use am. Uh, third person singular is it. We use uh, is. And plural we use we, uh, you, and then uh, they. We use it uh, are. Um. ఫస్ట్ పర్సన్ థర్డ్ పర్సన్ సింగులర్ సింగులర్ మీన్స్ సింగులర్ అంటే ఒకటి ఒకటి గురించి మాట్లాడేదాన్ని సింగులర్ ఫ్లోరల్ ఒకటి కన్నా ఎక్కువ గురించి మాట్లాడేదాన్ని ఫ్లోరల్ అంటారు ఇవి మనం పాస్ట్ టెన్స్ లో యూజ్ చేస్తాం పాస్ట్ డిఫార్మ్స్ ఓకే ఐ వి ఐట్ सिंगल थर्ड पर्सन सिंग्ल फ्लोरल फ्लोर फ्लोर हेल्प फ्लोरल सब्जेक्ट अग्री वित्जेक्ट अग्री वित्ंग्ल हेल्थ सो सिंग्ल अंटे मेनी सो हिंदी स పాజిటివ్ సెంటెన్స్ నెగిటివ్ సెంటెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఐ సబ్జెక్ట్ ఐఆమ్ హ్యాపీ ఐఎమ్ నాట్ హ్యాపీ సో నేను సంతోషంగా ఉన్నాను నేను సంతోషంగా లేను ఐఆమ్ హ్యాపీ ఐఎమ్ నాట్ హ్యాపీ యు ఆర్ బిజీ యు ఆర్ నాట్ బిజీ సో హీస్ హ్యూర్ హీస్ నాట్ హియో అతని ఇక్కడ ఉన్నాడు అతని ఇక్కడ లేడు వీఆర్ రెడీ వీఆర్ నాట్ రెడీ విఆర్ రెడీ విఆర్ నాట్ రెడీ మేము రెడీగా ఉన్నాము రెడీగా లేము దే ఆర్ స్టూడెంట్ దే ఆర్ నాట్ స్టూడెంట్ కొన్ని పాస్ట్ ఐ వాజ్ టైర్డ్ ఐ వాజ్ నాట్ టైర్డ్ నేను అలసిపోయాను నేను అలసిపోలేదు వ్యూ ఆర్ లేట్ వీఆర్ నాట్ లేట్ మేము లేట్ ఉన్నాము మేము లేట్ గా లేవు హీ షీ హీ వాజ్ ఎట్ హోమ్ షీ వాస్ నాట్ ఎట్ హోమ్ సో ఆ మినిట్ దగ్గర ఉంది ఆ మినిట్ దగ్గర లేరు విక్సైటెడ్

ఐ హ్యావ్ ఎ కార్ ఐ హైక్ ఐ పెన్ ఐ బుక్ షీ హ అంటే ఈ హెల్పింగ్ వర్బ్స్ మనం ఎప్పుడు ఎలా యూజ్ చేస్తాం అనేది సేమ్ ఇక్కడ కూడా సింగులర్ థర్డ్ పర్సన్ పర్సన్ సింగులర్ వాట్ ఆర్ థర్డ్ పర్సన్ సింగులర్ వి ఆల్రెడీ సెట్ ఓకే హి సిట్ థర్డ్ పర్సన్ సింగులర్స్ ఓకే థర్డ్ పర్సన్ సింగులర్స్ యూస్ హ్యాస్ ఓకే మనకి ఈ సెంటెన్స్ లో హి సిట్ ఎక్కడ కనిపించినా కూడా Many of the students uh, use uh, sometimes we use uh, have. Can you have you check out that day? Has a you check. He it has. Okay. Next I. Plurals. Plurals. Okay. ఏమేమి ఉంటాయి ఐ వి యు అండ్ దే సో ఈ వచ్చేటప్పుడు మనం హ్యావ్ యూజ్ చేయాలి సో ఆ సెంటెన్స్లో ఐ హ్యావ్ వి హ్యావ్ యూ హ్యావ్ దే హ్యావ్ హు చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఈ గుర్తుపెట్టుకుంటే కొంత అవగాహన మనకున్నట్టే గ్రామర్లో నెక్స్ట్ నెక్స్ట్ ఏముందండి హ్యాడ్ Okay, so all subjects add in all subjects, all subjects in past tense. We use add all subjects and they I, we, uh, you, he, she, it, they. ఆల్ సబ్జెక్ట్స్ పాస్ టెన్స్ ఏం యూజ్ చేస్తాం హ్యాడ్ ఓకే సో ఐ హావ్ కలిగి ఉన్నాను ఐ హావ్ డన్ మై హోం నేను నా హోమ్ చేసేసాను కంప్లీటెడ్ ఐ షీ హడ్ ఈటింగ్ షీ హినిష్ ఈటింగ్ సో హావ్ హ్యాస్ హ్యాడ్ కామన్ గా మనం టెన్సెస్ పర్ఫెక్ట్ టెన్సెస్ లో యూజ్ చేస్తాం ప్రెజెంట్ పర్ఫెక్ట్ అయితే హాస్ హావ్ యూజ్ చేస్తాం పాస్ట్ పర్ఫెక్ట్ అయితే హ్యాడ్ యూజ్ చేస్తాం have been has been had been at the perfect continuous tense just so you could have show an i we you they have in present tense He, she, it has in present tense okay these are all plural plural subjects this is the first person singular okay third person singular has a, all subjects in past tense had we already discussed about it next so some sentences i have a bike i don't have a bike not bike only i don't have a bike you have time you don't have time nick time on nick time later he has a job job he does not have a job could have not does not does not have a job okay sentences we have a we have plans we have we don't have plans Plants they have a tickets they don't have tickets okay sentences నెక్స్ట్ హ్యాడ్ ఫస్ట్ ఐ హోల్డ్ ఐ డోంట్ ఐ డి నాట్ హ్యావ్ ఏ కోల్డ్ నాకు జలుబు వచ్చింది నాకు జలుబు రాలేదు యు హ్యాడ్ ఏ ఛాన్స్ చాన్స్ యుడి హ్యావ్ ఛాన్స్ నీకు అవకాశం వచ్చింది నీకు అవకాశం రాలేదు షీ హ్యాడ్ ఏ ఫోన్ షీ డి నాట్ హ్యావ్ ఎ ఫోన్ ఆమెకు ఫోన్ ఉంది ఆమెకు ఫోన్ లేదు సో ఇలా కొన్ని సెంటెన్సెస్ ని మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ మనకి కొంత అవగాహన అనేది వస్తుంది నెక్స్ట్ డూ ఫార్మ్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఓకే సో హియర్ ఆల్సో సేమ్ వెన్ వి యూజ్ డూ అండ్ వెన్ వెన్ వి వి యూజ్ యూజ్ డస్ ఓకే ఇక్కడ హీ ఆల్రెడీ చెప్పుకున్నాం ఓకే ఈ సిట్ అనేది థర్డ్ పర్సన్ సింగులర్స్ ఈ థర్డ్ పర్సన్ సింగులర్స్ కి మనం ఏం యూజ్ చేస్తాం డజ్ యూజ్ చేస్తాం అండి డజ్ యూజ్ చేస్తాం ఓకే హీ డజ్ ఇట్ డీ ఈ వర్డ్స్ మనం చూడగానే హీ ఉంది ఏ అర్థం ఒక వాడాలి ఓకే డూ ఫార్మ్స్ అయితే డజ్ హ్యావ్ ఫార్మ్స్ అయితే హ్యాజ్ బి ఫార్మ్స్ అయితే ఈజ్ అనే ఒక మైండ్ కి మనం వచ్చేయాలండి సో హీ డస్ అనేది యూజ్ చేస్తాం నెక్స్ట్ ఐ వి యు అండ్ దే వీటన్నిటికి కూడా మనం డూ యూజ్ చేస్తామండి ఐ డూ వి డు యూ డూ దే డు నెక్స్ట్ డిడ్ డిడ్ అనేది పాస్ట్ టెన్స్ లో ఆల్ సబ్జెక్ట్స్ సబ్జెక్ట్స్ కి యూజ్ చేస్తాం ఆల్ సబ్జెక్ట్స్ ఏం యూజ్ చేస్తాం డిఫిన్ టెన్స్ ఆల్ సబ్జెక్ట్స్ అంటే ఏమున్నాయి మనకి సెవెన్ సబ్జెక్ట్స్ ఉంటాయండి ఐ వి యూ దే హీ ఇట్ మనం ఆల్రెడీ సింగులర్స్ ఫ్లోరల్స్ ఏవి అంటే ఏంటి సబ్జెక్ట్ అంటే ఏంటి ఆబ్జెక్ట్ ఇవన్నీ కూడా మనం ఇదివరకు వీడియోలో డిస్కస్ చేసుకున్నాం ఒకసారి డౌట్ ఉంటే అవి ఒకసారి చూడండి ఇక్కడ డూ ఎక్కడ యూజ్ చేస్తాం డస్ అక్కడ యూజ్ చేస్తాం డిట్ ఎక్కడ యూజ్ చేస్తాం ఓకే డూ అంటే ఏంటి చెయ్యూ ఐ డూ మై వర్క్ డైలీ నేను నా పనిని రోజు చేస్తాను డజ్ చేస్తాడు చేస్తుంది హి డజ్వర్క్ అతను హోంవర్క్ చేస్తాడు డిడ్ చేసేసాడు గతం ఫాస్ట్ అండ్ ఐ డిడ్ మై బెస్ట్ నేను నా నా వంతు నా ప్రయత్నం నేను చేసేసాడు అని అడిగాడు ఒకసారి చూసేసుకోండి ఐ వి యూ దె టు సీ ఇట్ డజ్ నాలెడ్ చెప్పుకోను కదా ఆల్ సబ్జెక్ట్ డజ్ నెక్స్ట్ ఐ డూ యోగా నేను యోగా చేస్తాను ఐ డోంట్ డూ యోగా నేను యోగా చేయను వి డూ యో వర్క్ యు డూ యో వర్క్ యు డోంట్ డూ యో వర్క్ నీ పని నువ్వు నీ పని నీవు నీ పని చేస్తావు నీవు నీ పని చెయ్యవు యూ డోంట్ డూ యోర్ వర్క్ యూ డూ యో వర్క్ నీ పని నువ్వు చేస్తావు అలా కొన్ని వర్డ్స్ మనం హ్యాబిట్యుయేట్ చేసుకొని మాట్లాడుతూ ఉండాలి డైలీ హీ డస్ హీ డస్ హోంవర్క్ అతను తన హోంవర్క్ చేశాడు ఇది చేస్తాడు హీ డస్ నాట్ డు హోంవర్క్ అతను తన హోంవర్క్ చేయడు ఓకే వీ డూ అవర్ బెస్ట్ మన ప్రయత్నం మన వంతు మనం చేద్దాం వీ డోంట్ డూ అవర్ బెస్ట్ మేము మా వంతు చేయము ఉత్తమంగా లేదా మంచిగా చేయము ది డూ ఎక్సర్సైజ్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు దే డోంట్ డూ ఎక్సర్సైజెస్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయరు ఇవి కొన్ని నెగిటివ్స్ ఐ డిడ్ మై పాజిటివ్ టెన్స్ లో నెగిటివ్స్ ఐ డిడ్ మై హోమ్ వర్క్ ఐ డి నాట్ డూ మై హోమ్ వర్క్ డి మై హోమ్ వర్క్ ఎప్పుడైనా ఇక్కడ చూడండి డిడ్ వచ్చినాక ఎప్పుడు కూడా ఇది మనకి ప్రజెంట్ టెన్స్ లో ఉండదు V1 loanem did the on V2 wrong. V2 don't uh, use uh, did after did. Okay, so we did well. We didn't. Uh, we didn't. Uh, we did not do well. She did. She, she did the dishes. She did not do the dishes. ఆమె పాత్రలు కడిగింది ఆమె పాత్రలు కడగలేదు అని చెప్పే సందర్భంలో ఈ మనం యూజ్ చేస్తామండి నెక్స్ట్ మోడల్ హెల్పింగ్ వెబ్స్ మోడల్ వెబ్స్ నాలెడ్జ్ ఒప్పుకున్నాం పాజిబిలిటీస్ అన్నీ కూడా కెన్ చేయగలడు గుడ్ చేయగలరు చేయగలిగాడు మే కావచ్చు మైట్ కావచ్చు విల్ చేస్తాడు వుడ్ చేసేసాడు ఇక్కడ మనకి కెన్ అనేది చెయ్యగలడు పాజిబిలిటీలో మనం మాట్లాడతాం కుడ్ అనేది చేయగలిగాడు ఐ కుడ్ రీడ్ ఇంగ్లీష్ వెన్ ఐమ్ స్టడీంగ్ ఇన్ మై టెన్త్ క్లాస్ అంటే నేను ఆ టైంలో చేయగలిగాను ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను హీ గుడ్ రన్ ఫాస్ట్ అతను వేగంగా పరిగెత్తగలిగాడు వెన్ హీ వాస్ థర్టీ ఇయర్స్ ఓల్డ్ అట్లా మనం పాస్ట్ లో చేయగలిగాము అని చెప్పేటప్పుడు కుడ్ అనే పదాన్ని యూజ్ చేస్తాం మే మే ఐ మే గోదే నేను రేపు అక్కడికి వెళ్ళొచ్చు ఇట్ మే రైన్ వర్షం పడవచ్చు కావచ్చు అనే పదంలో సందేహం డౌట్ఫుల్ గా చెప్పే పదంలో మే అండ్ మైట్ యూజ్ చేస్తామండి విల్ విల్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం భవిష్యత్తులో జరుగుతుంది ఈ విల్ కాల్ టు మీ యూ విల్ కమ్ టు మీ యూ విల్ కమ్ టు మై విలేజ్ విల్ కమ్ టు మై హోమ్ హీ విల్ డూ హీ విల్ మేక్ హీ విల్ ప్రిపేర్ అంటే ఏదైనా వాళ్ళు చేస్తారు అని చెప్పేటప్పుడు మనం విల్ అనే పదాన్ని యూజ్ చేస్తామండి నెక్స్ట్ అండి ఇక్కడ వుడ్ చేసేసాడు హీ వుడ్ డూ హిస్ వర్క్ అంటే పాస్ట్ లో కొన్ని జరిగిపోయే చెప్పేటప్పుడు చేసాడు చేసేసాడు అనే చెప్పేటప్పుడు వుడ్ అనేది యూజ్ చేస్తాం ఓకే కెన్ అనేది గరుడు ఎబిలిటీ గుడ్ అనేది పాస్ట్ ఎబిలిటీ అలాగే విల్ అనేది ఫ్యూచర్ అండ్ వుడ్ అనేది పాస్ట్ ఫర్ ద విల్ ఓకే ఈ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్ నేర్చుకోండి మోడల్ హెల్పింగ్ వెబ్స్ ఇంకొన్ని ఉన్నాయి కదా షల్ చేస్తాను షుడ్ చేయాలి చదవాలి అంటే మస్ట్ గా చెప్పే వర్డ్ యూ షుడ్ డూ ఇట్ అంటే మస్ట్ తప్పకుండా యు మస్ట్ గో యు మస్ట్ రీడ్ యు మస్ట్ స్లీప్ యు మస్ట్ కమ్ యు మస్ట్ ఈట్ సో అలా కొన్ని కొన్ని వర్డ్స్ మనం చెప్పాల్సి వచ్చినప్పుడు రిపీటెడ్గా ఈ వర్డ్స్ మనం యూజ్ చేయాల్సి వస్తుంది ఆర్ టు చేయాలి యు టు ఒబే అంటే మీరు తప్పకుండా పాటించాలి ఓకే యూజ్ టు అలవాటు ఐ యూజ్ టు ప్లే క్రికెట్ అంటే నేను అప్పట్లో క్రికెట్ ఆడేవాడిని ఐ యూజ్ టు జంప్ ఐ యూజ్ టు వాచ్ మూవీస్ వెన్ ఐ వాజ్ ఎయిటీన్ ఇయర్స్ అంటే అప్పట్లో మేము అలవాటుగా చేసే పనులన్నీ కూడా యూజ్ టు అంటాం నీట్ టు తప్పనిసరిగా చేయాల్సిన అవసరం నీట్ టు యు టు స్టడీ అది అవసరం డేర్ ధైర్యం హౌ డేర్ యూ టు టచ్ మీ లైక్ అని మనం కదా ఈ ఓట్స్ని చాలా వరకు మనం ప్రాక్టీస్ చేయాలి ఇవన్నీ కూడా మనకి ప్రాక్టీస్ తోనే వస్తాయండి ప్రాక్టీస్ చేయకుండా ఏవి రౌండ్ సో ఐ విల్ గివ్ దిస్ ఇన్ఫర్మేషన్ ఐ హోప్ ఇట్ విల్ హెల్ప్ యూ అండ్ యూ విల్ లెర్న్ అండ్ యూ విల్ ప్రాక్టీస్ అండ్ కీప్ ఇన్ యువర్ మైండ్ దిస్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండ్ ఎవరికైతే మినిమం ఇంగ్లీష్ ఐడియా ఉండదు వాళ్ళందరికీ కూడా వర్బ్స్ హెల్పింగ్ వర్బ్స్ ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం ఏ సబ్జెక్ట్ యూజ్ చేస్తాం ఎలా యూజ్ చేస్తాం ఇవన్నీ తెలుసుకుంటే ఈజీగా మనం మాట్లాడడానికి హెల్ప్ అవుతుందండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సబ్స్క్రైబ్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇఫ్ యు నాట్ సబ్స్క్రైబ్ సో ఫార్ సపోర్ట్ మీ ఫర్ మేకింగ్ మోర్ వీడియోస్ థ్యాంక్ యూ